హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to my channel 90s middle class అమ్మ. ఇగోండి, ఉగ్గాని అంటారు కదండి, మరమరాలతో చేస్తారు. చాలామందికి తెలిసే ఉంటుందండి. ఇది ఈవినింగ్ స్నాక్ లాగైనా బాగుంటుందండి, బ్రేక్ఫాస్ట్ లాగా తిన్నా బాగుంటుంది, చాలా బాగుంటుందండి. దీనికి ముందు ఒక పొడి అయితే తయారు చేసుకోవాలండి. చిన్న మిక్సీ జార్ అయితే తీసుకొని ఒక గుప్పెడు పుట్నాలు, అలాగే కరివేపాకు అండి, ఒక 2 రెమ్మలు కరివేపాకు, అలాగే ఒక 2-3 ఎండుమిర్చి, ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, ఒక ఎండుమిర్చి వేసానండి నేను. మీకు కారం ఎక్కువ తినేవాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు, క్వాంటిటీకి తగ్గట్టు వేసుకోవచ్చండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి ఇలా పొడి చేసుకొని ముందు పెట్టుకోవాలండి పక్కన. దీనికి ఇదేనండి స్పెషల్ పొడి. తప్పకుండా ఈ పొడి అయితే ఈ ఉగ్గానీలో వేసుకోవాలండి. ఇదిగోండి, నేనైతే ఇలా ఒక గిన్నె కొలతతో మురీలు తీసుకున్నానండి. మరమరాలు అంటాము, మరమరాలు. ఇవి ఇలా నీళ్ళల్లో వేసి కాస్త కింద మీద కలిపి బాగా పిండి పక్కన పెట్టుకోవాలండి ముందైతే. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. బ్రేక్ఫాస్ట్ కిందన్నా తినొచ్చండి, లేదా స్నాక్ కిందన్నా తినొచ్చు. అదే రకంగా బజ్జీలు, మిరపకాయ బజ్జీలు గట్రా వాటిల్లో కూడా మధ్యలో దీన్ని స్టఫ్ కింద అయితే పెట్టచ్చండి, చాలా బాగుంటుంది. ఇలా అన్నీ పిండుకొని పక్కన పెట్టుకోవాలండి. అలాగే ఇప్పుడు కళాయి వేసి పెట్టుకొని స్టవ్ మీద కొద్దిగా జీలకర్ర అండి, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని తర్వాత అలాగే 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసుకొని, అలాగే ఒక ఎండుమిర్చి అండి ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కాస్త వేగిన తర్వాత ఉల్లిపాయ అండి, ఒక పెద్ద ఉల్లిపాయ అయితే వేసుకోవచ్చు, మన ఇష్టం అండి. ఉల్లిపాయ అన్నీ వేసుకున్నా బాగుంటుందండి ఈ ఉగ్గానీలోకి. ఇది ఎక్కువగా వేగక్కర్లేదండి, కాస్త వేగిన తర్వాత మిగతా అయితే వేసుకోవాలి. ఇగోండి, పచ్చిమిర్చి పేస్ట్ ఉప్పు వేసుకొని దంచి పెట్టుకున్నానండి. నేను తక్కువగా చేస్తున్నాను కాబట్టి తక్కువ వేసుకున్నానండి. అలాగే ఈ పచ్చిమిర్చి కారం ఎక్కువ ఉంటాయండి, అందువల్ల తక్కువ పేస్ట్ తీసుకున్నాను. ఉప్పు వేసి దంచి పెట్టుకున్నాను. ఆ పేస్ట్ వేసుకొని వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి.
ఎప్పుడూ చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా చేసుకోండి, చాలా బాగుంటుందండి. అలాగే టమాటా ముక్కలు, ఇది ఒక టమాటా అండి, బాగా పండిన టమాటా వేసుకొని మగ్గించుకోవాలి. మరీ ఎక్కువ మగ్గక్కర్లేదండి. ఇలా మగ్గించుకున్న తర్వాత కొద్దిగా కారం వేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇగోండి ఇప్పుడు గిన్నె కొలతతో తీసుకున్న మురుమురాలని మరమరాలని ఇలా వేసుకోవాలండి. వేసుకొని ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న పుట్నాల పొడిని అయితే నేను 3 స్పూన్లు వేసుకున్నానండి. మిగతాది మనం స్టోర్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లోని. దాన్ని తగ్గట్టు వేసుకొని కలుపుకున్నానండి. నా వీడియోస్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే బెల్ సింబల్ కూడా ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ వస్తాయండి నా వీడియోస్ పెట్టినప్పుడు. ఇలా పొడంతా కలిసిపోయేలాగా కాస్త వేపుకున్న తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీర చివరిలో వేసుకోవాలండి. అలాగే నిమ్మకాయ పిండి దీన్ని అయితే సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. బాయ్ అండి.